మంచిర్యాల జిల్లా దండపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో భార్యాభర్తలకు సంబంధించి పంచాయతీ భార్య భర్త మీద ఫిర్యాదు చేస్తే పోలీస్ స్టేషన్కి ఎస్ఐ రమ్మని ఆ అబ్బాయి వాళ్ళ తరపున వాళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు పంచాయతీ కానీ ఈరోజు దండపల్లి పోలీస్ స్టేషన్కి పోతే డ్రగ్స్ సేవించి కొంతమంది యువకులు తాపుకొకరు వస్తున్నారు, చూస్తున్నారు, వీళ్ళని వీళ్ళని కొడదామని చెప్పి ప్లాన్ చేశారు. డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్కి పోయి చెప్తే కూడా దాడి జరిగితే వీడియోలు తీయండి, ఎవరు దాడి చేస్తారో ఆ ఫోటోలు వీడియో అంటే ఓ దిక్కు దాడి జరుగుతుంది, ఇక్కడ మాకు భయం అవుతుందని మేము భయభ్రాంతులకు గురవుతున్నాం. దండపల్లి మండలం వెలగనూరుకు చెందినటువంటి అబ్బాయిని కమలాకర్ అనే నస్పూర్కి చెందిన అబ్బాయికి ఇచ్చి వివాహం జరపడం జరిగింది. కొన్ని అనివార్య కుటుంబ పంచాయతీలో కుటుంబ వ్యవహారంలో సరే వాళ్ళకు కొంత గ్యాప్ వచ్చింది, దీనిపై కుటుంబ పంచాయతీ పెట్టుకుంటామని చెప్పి అబ్బాయి మీద దండపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఈరోజు అబ్బాయి తరఫున పెద్ద మనుషులు అబ్బాయి కలిసి దండపల్లి పోలీస్ స్టేషన్కి పోతే ఎస్ఐ మీరు మాట్లాడుకోండి, ఇరు పక్షాల పెద్ద మనుషులతో మాట్లాడుకోండి అని చెప్తే మాట్లాడుకునే క్రమంలో అమ్మాయి తరపున వారు అంటే ఎవరైతే చుంచు తిరుమల అనే అమ్మాయి ఉందో ఆ అమ్మాయి తరపు వాళ్ళు వాళ్ళ బంధువులు కొంతమంది యువకులు సుమారు ఒక 10 మంది డ్రగ్స్ సేవించి అబ్బాయి తరపున పోయినటువంటి పెద్ద మనుషులను అబ్బాయిని కూడా తీవ్రంగా గాయపరచడం జరిగింది. అయితే ఈ గాయపరచడానికి ముందే అక్కడ వీళ్ళు రెక్కి నిర్వహిస్తున్నారు, డ్రగ్స్ సేవించి కొంతమంది యువకులు తాపుకొకరు వస్తున్నారు, చూస్తున్నారు, వీళ్ళని వీళ్ళని కొడదామని చెప్పి ప్లాన్ చేశారు. అబ్బాయి కేవలం అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అబ్బాయి తరఫున వచ్చినటువంటి పెద్ద మనుషులపై దాడి చేయడానికి వాళ్ళు ఊరుకున్నారు. అబ్బాయి తరఫున వారిపైనే దాడి చేయడం జరిగింది. ఇక్కడ దాడి జరుగుతుందని చెప్పి ముందస్తుగానే గమనించినటువంటి అబ్బాయి తరఫున పెద్ద మనుషులు డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్కి పోయి చెప్తే కూడా దాడి జరిగితే వీడియోలు తీయండి, ఎవరు దాడి చేస్తారో ఆ ఫోటోలు వీడియో అంటే ఓ దిక్కు దాడి జరుగుతుంది, ఇక్కడ మాకు భయం అవుతుందని మేము భయభ్రాంతులకు గురవుతున్నాం, ఎవరెవరో వస్తున్నారు పోతున్నారు, ఇబ్బంది అనిపిస్తుందని అబ్బాయి తరపు పెద్ద మనుషులు పోయి పోలీసులను కలిస్తే దాడి జరిగితే దాడి చేసే వాళ్ళది వీడియోలు తీసి ఆ వీడియోలు మాకు సబ్మిట్ చేయండి అని చెప్పే పరిస్థితి ఈరోజు దండపల్లిలో నెలకొంది. అసలు ఆ దాడి ఎందుకు జరిగింది, దాడి జరిపించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ దాడి జరుగుతున్న ముందస్తుగా అబ్బాయి తరపు కుటుంబ సభ్యులు గమనించి పోలీసులకు చెప్తే కూడా పోలీసులు అంటే పోలీసులు రమ్మని చెప్తే కుటుంబ పంచాయతీ చేసుకోండి, పెద్ద మనుషులను తీసుకొచ్చుకొని మాట్లాడని చెప్తే పోలీసుల మీద భరోసాతో ఈరోజు దండపల్లి పోతే అబ్బాయి వాళ్ళ తరపున వెళ్ళిన పెద్ద మనుషులపై తీవ్రంగా గాయపరిచి కొట్టడం జరిగింది. దానికి సంబంధించి విజువల్ చూద్దాం.
పోలీస్ స్టేషన్ పోయిందా?
అంతలు పడి చెవులు మూస్తా.
ఎవరిది? ఇదా? నాదా?
తలకాయ పలిగి పోలీస్ స్టేషన్ పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అబ్బాయి తరపున పోయినటువంటి పెద్ద మనుషుల తలకాయలు వలగొట్టాల్సిన పరిస్థితి ఈరోజు దండేపల్లిలో జరిగింది. అంటే పోలీసులను నమ్ముకొని పోలీసులు సరే భార్య కంప్లైంట్ చేసింది కదా, దానికి సంబంధించి పంచాయతీ పోతున్నాం, పోలీసులు అక్కడ ఉన్నారులే, మనకు న్యాయమైన అన్యాయమైన చట్టం చూసుకుంటుంది అన్న ఆలోచనతో నమ్మకంగా ఈరోజు మంచిర్యాల నుండి పెద్ద మనుషులు పోతే పెద్ద మనుషులపైన అబ్బాయితో పాటు అబ్బాయి తరపున పోయినటువంటి పెద్ద మనుషులపై కూడా దాడి జరిగింది. ఇదే విషయమై ప్రస్తుతం బాధితులు కూడా పోలీస్ స్టేషన్ అంటే అక్కడ దాడి జరుగుతా అంటే కూడా అంత దెబ్బలు తాకి కూడా పోలీస్ స్టేషన్లో పరుగు పెట్టాల్సిన పరిస్థితి. వాళ్ళు ఇంకా వాళ్ళ దగ్గర మరణాయుధాలు కూడా పట్టుకొని వచ్చారు, మేము తప్పించుకొని పోలీస్ స్టేషన్ పోయినామని చెప్పి కూడా బాధితులు ఆరోపిస్తున్నారు. మరి దీనిపై మంచిర్యాల డీసీపీకి కూడా బాధితులు అక్కడ ఉండి ఫోన్ చేసి ఫిర్యాదు కూడా చేసినట్లు కూడా చెప్తున్నారు. మరి పోలీసులు ఏం చర్యలు తీసుకుంటారు? అసలు ఈ దాడి ముందస్తుగా పసిగట్టి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారో చూడాల్సిన అవసరం ఉంది. బాధితులకు ఇప్పటికే చాలామంది అక్కడ గాయపడి ప్రజెంట్ అయితే పోలీస్ స్టేషన్లో ఉన్నారు, హాస్పిటల్ కూడా పోకుండా, ఎందుకంటే మళ్ళీ బయటకు వెళ్తే దాడి చేయడానికి 2-3 వెహికల్స్ పెట్టుకొని ఉన్నారని చెప్పి భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి పోలీసులు వాళ్ళకి ఎలాంటి భద్రత కల్పించి మంచిర్యాలగా లేకపోతే ఆసుపత్రిగా ఎట్లా పంపుతారో చూడాల్సిన అవసరం ఉంది.